అందరూ కూడా అందరూ ఈ ముగింపు వరకు అందరూ ఉండాలి ఎందుకంటే ఇప్పటివరకు ఎంతో సీరియస్ గా ఎంతో బాగా జరుగున సభ ముగింపు టైం వరకు కూడా బాగా జరగాలి అనేది నిర్వాహకుల ఆకాంక్ష కాబట్టి అందరూ ఉండాలి ఇప్పుడు మోచ దేవగా సభా అధ్యక్షుడికి విజయనకి

వివరంగా చెప్పుతున్నా నువ్వు మనసు పెట్టు కలిసి ఉన్న జనం మధ్య కయ్యమురా చేస్తది కలిసి ఉన్న జనం మధ్య కయ్యమురా చేస్తది కత్తులు పక్కాడుతుంటే కండు తెరిచి చూస్తది చెప్పకనే చెబుతున్న హిందుత్వపు గుట్టు కల్పితము కాదు మా అమ్మ మీద ఒట్టు మిత్రులారా హిందుత్వము అంటే ఎంత మోసం చేస్తుంది మన జాతిలో ఉన్న మహానీయులందరినీ రాక్షసులు పేరుతో ఏ విధంగా ఇంచిందని విషయమేవో రాక్షసులు కాదు రా మన మూలవాసులుం చిత్రించిన నాడు బ్రాహ్మణ ఆనీచులుం మన చేత మన వాళ్ళ దళలు నరికిము మన చేత మన వాళ్ళ దళలు నరికిము రక్త కాళ్లు గడిగించుంరు రాజతలు కాదురా మన మూలవాసులం చిత్తెంచిరలనాడు బ్రాహ్మణానీచలం దసర పండుగ నాడుం దీపబోలీ నాడు నరకుడ రాజును ఎదురించకనేయే ఎత్తులతో కృష్ణుడు ఆడ జాతికి ఆని చేయడని ఆలితో నడిచి నడికించే కుజనా కొడుకురా రాక్షసులు కాదురా మన మూల వాసులు చిత్తంచిరల నాడు బ్రహ్మణానీచులు నింగి నుండి రాగి నావాన చినుకులను చెరువుకుంటకు మలిపి పంటలను తీసిండు వేదాలు ఉట్టివని నిప్పుళ్ళు కాల్చితే మైదాసు రాక్షసులు కాదురా మన మూల వాసులు చిత్రించి రలనాడు బ్రహ్మణానీచులు మన చేత మన వాళ్ళ తలలు నరికించు మన చేత మన వాళ్ళ తలలు నరికించు రక్తాలతో వాళ్ళ కాలు గడిగించు రాక్షసులు కాదురా మన మూల వాసులు అందుకే అంటే మన చరిత్రను మనం చెప్పుకోవడం కోసం ఈరోజు సమూహ గానం అనే కార్యక్రమం పెట్టింది ఈ ఈ గానం అనంతరం మనం ఏం చేయాలి అని చెప్పి అందరం ఒక్కటై కొత్త పాట వాడుదాం వారి అందరం ఒక్కటై కొత్త పాట వాడుదాం సనాతన ధర్మానికి సాగు డప్పు కొట్టుదాం సనాతన ధర్మానికి సాగు డప్పు కొట్టుదాం కులం గుట్టు పెట్టి కులం గుడ్లు పెట్టే ఇందు కోడికాలు పట్టుదాం అరే కులం ఉలంగూడులు పెట్టే ఇందు కోడికాలు కట్టుదాం. సమ్మక్క గద్ద కెదురు ముక్కి సమ్మక్క గద్ద కెదురి ముక్కు ముడుపు తీర్చుదాం. దేశమంత మైసం మా పోషం మా కొలుపు చేసి దేశమంత మైసం మా పోషం మా కొలుపు చేసి నోడి గాలు దొకకೊಂಡ పుత్తి కొలిబరలబోతం. ఆ అందరము ఒక్కటై కొత్త పాట వాడుదాం సనాతన ధర్మానికి సాగు డప్పు కొందరముటానికి సాగు డబ్బు కొట్టుదాం సనాతన ధర్మానికి సాగు డబ్బు కొట్టుదాం సనాతన ధర్మానికి సాగు డబ్బు కొట్టుదాం మిత్రులారా ఈరోజు దేశంలో ప్రమాదంలో భారత రాజ్యాంగం పడిపోతుంది గనక ప్రమాదమంచు మీద ఉన్నది రాజాంగం కామాడుకొనకపోచక బలిస్తరి రాజం ఊరూర పుట్రవన్నుతున్నది మనోవాదం వెలుగు వెలుగునే దినం విదకాశాయం కానీ వ్యక్తి కదల కోత చికడ దేశము కనిపెట్టి వ్యక్తి కదల కోత బాల్యము ప్రమాదమంచు మీద ఉన్నది రాజ్యాంగం కాపాడుకునకపోతే కబలిస్తది రాజ్యం థ్యాంక్ యూ అపశాబ్దాలు జరిగిన మంచి దేవర్ గారు మంచి గాయకుడు మంచి కథ ఇప్పుడు ఈ ఎందుకు మేము ఉన్న వాళ్ళు వాళ్ళు రాసిన కవితలన్నీ